Nellore నగరానికి వెళ్లే వాహనదారులు ఇకపై మరింత అప్రమత్తంగా ఉండాల్సిందే. నేటి నుండి Nellore సిటీలో ట్రాఫిక్ నియంత్రణ వ్యవస్థను అధికార యంత్రాంగం కఠినంగా అమలు చేయడానికి సిద్ధమైంది. ట్రాఫిక్ సిగ్నల్స్ ను దాటి వెళ్లిన వాహనాలపై ఆటోమేటిక్ గా ఫైన్ పడే విధంగా ఆధునిక సిస్టమ్ను పునరుద్ధరించారు. ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థను నగర వ్యాప్తంగా అమలు చేస్తున్నట్లు Nellore మున్సిపల్ కమిషనర్ వైభవ్ నందన్ అధికారులతో సమీక్ష నిర్వహించిన అనంతరం అధికారికంగా ప్రకటించారు. ఇకపై వాహనదారులు ఎలా పడితే అలా ప్రయాణిస్తే కుదరదని, TrafficRules తప్పనిసరిగా పాటించాల్సిందేనని హెచ్చరిస్తున్నారు అధికారులు. Nellore నగరంలో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ కొత్తది కాదు. గతంలో కూడా పలు దఫాలు సిగ్నల్స్ ఏర్పాటు చేసినప్పటికీ ఆచరణలో మాత్రం పూర్తి స్థాయిలో అమలు కాలేదు. సిగ్నలింగ్ పాయింట్లు ఏర్పాటు చేసిన పర్యవేక్షణ లోపం, సాంకేతిక సమస్యలు, ప్రజల నిర్లక్ష్యం కారణంగా వ్యవస్థ బలహీనపడింది. అయితే ఈసారి మాత్రం పరిస్థితి భిన్నంగా ఉండబోతోంది. ట్రాఫిక్ నియంత్రణను బలోపేతం చేసే దిశగా Nellore అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ట్రయల్ రన్ నిర్వహించారు. సిగ్నల్ క్రాస్ చేసినా, హెల్మెట్ లేకుండా ప్రయాణించినా, ట్రిపుల్ రైడింగ్ చేసినా సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా చలానాలు నమోదు అయ్యేలా సిస్టమ్ను అప్డేట్ చేస్తున్నారు. ప్రస్తుతం ట్రయల్ ప్రక్రియ కొనసాగుతుండగా మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు తెలిపారు అధికారులు. TrafficRules పాటించని వారిపై ఎలాంటి ఉపేక్ష లేకుండా కఠిన చర్యలు తీసుకుంటామని, చలానాలు కూడా భారీగా విధిస్తామని స్పష్టం చేశారు కమిషనర్ నందన్. కాబట్టి Nellore నగరంలో ప్రయాణించే వాహనదారులు సిగ్నల్స్ వద్ద ఆగాలి, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి, ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే ఆటోమేటిక్ చలానాలు తప్పవు. జాగ్రత్త.